Yuvagalam ముగింపు యాత్రకు సభకు కూడా ఆల్రెడీ భారీ ఎత్తున అయితే జనసంద్రోహం వస్తున్నారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క వినూత్న రీతిలో అయితే మాత్రం వస్తున్నారు. అయితే వీళ్ళు నరసరావుపేట నుంచి ఒక స్కూటర్ని కూడా ఈ విధంగా తయారు చేసుకుంటూ వీళ్ళందరూ ఈ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ అందుకే ఈ స్కూటర్ని ఈ విధంగా స్టిక్కరింగ్ చేసుకుంటూ మరి బయలుదేరారు. అంటే రెండు కలర్స్, అటు జనసేనకు సంబంధించిన కలర్, అటు టీడీపీకి సంబంధించిన కలర్ రంగులను కూడా చేసుకున్నారు. అయితే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు స్కూటర్ని ఈ విధంగా ఎందుకు చేశారు? అలాగా
నా పేరు పూర్ణచంద్ర, పల్నాడు జిల్లా నర్సాపేట నుంచి వచ్చే నర్సాపేట నియోజకవర్గం. డాక్టర్ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో వచ్చామండి. ఒక వెరైటీగా ఉండాలని అందరిలా కాకుండా
ఓకే ఓకే మరి అక్కడ నుంచి స్కూటర్ డ్రైవ్ చేసుకొని వచ్చారు.
చేపి తయారు చేయించి అక్కడి నుంచి డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చాం.
ఓకే
యాక్చువల్గా అయితే మామూలుగా యువగాళానికి స్టార్టింగ్ నుంచి వెళ్దాం అనుకున్నా, కొన్ని అన్ని వారి కాని వాళ్ళ కుదరలా. లాస్ట్ మూమెంట్లో అయినా సరే అట్రాక్షన్గా తిరుగుదామని చెప్పి అక్కడి నుంచి తోలుకుంటూ వచ్చాం.
ఓకే మీరు చెప్పండి, అంటే ఈ స్కూటర్ని ఈ కలర్ వేయించుకొని ఎందుకు మీరు వచ్చారు ఇక్కడికి?
పవన్ కళ్యాణ్ అభిమాని అండి. మాది నర్సాపేట, పల్నాడు జిల్లా. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యం ద్వారాగా మేము ఇక్కడికి వచ్చాము. పదహారవ తారీఖు ఉదయం బయలుదేరి పదిహేడుకి ప్రాంగణానికి చేరుకున్నాము. లోకేష్ గారి yuvagalam మీటింగ్కు హాజరుపడి మేము ఈ సభకి ఇరవయో తారీఖు సభని దిగ్విజయంగా చూ చూసి ఇరవై ఒకటి బయలుదేరదామని.
అంటే మీరిద్దరూ కూడా ఇదే కలర్స్ తోటి అక్కడ నుంచి అట్లాగే వచ్చారా?
ఇదే అతను టీడీపీ, నేను జనసేన. నర్సాపేట నుంచి పదహారో తారీఖు బయలుదేరి పదిహేడు కల్లా ఇక్కడికి వచ్చాం మన ఈ సభకి హాజరుపడదామని.
ఓకే, ఈ స్కూటర్లు రెండు చూసి మీకు ఎవరు అందరూ అడుగుతున్నారు ఏంటి వెరైటీ?
ఏందని అడుగుతున్నారు. అతను టీడీపీ అభిమాని, ఇతను జనసేన, ఇద్దరు రెండు కలిసినాయి కాబట్టి మాకు రేపు గవర్నమెంట్ ఫామ్ అయిద్దని నమ్మకంతో మేము అధికారంలోకి వచ్చిద్దని మమ్మల్ని చాలామంది కూడా వైసీపీ వాళ్ళు అడిగారు. అడిగినా కూడా మేము ఎన్ని పట్టించుకోకుండా దిగ్జయంగా ముందుకి వస్తున్నాం.
అయితే ఈ స్కూటర్స్ని అదేవిధంగా వీళ్ళు చూడడానికి కూడా చాలా మంది కూడా ఇక్కడ ఫోటోలు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చాలా వరకు చేస్తున్నారు. ఇక వీళ్ళందరూ ఫోటోలు కూడా తీసుకుంటున్నారు ఆ స్కూటర్స్కి, వాళ్ళకి కూడా ఆ ఫోటోలు కూడా తీసుకొని ఒక వింతగా ఉంది వీళ్ళందరినీ చూడడానికి కూడా. అక్కడ నుంచి చూడడానికి ఆశ్చర్యంగా ఉన్నారు, అక్కడ నుంచి వచ్చారు. అంటే పాతగా మూల పడిపోయిన స్కూటర్ని తయా ఈ విధంగా తయారు చేసి వీళ్ళు అక్కడ నుంచి బయలుదేరమంటున్నారు. అయితే నిన్న మొన్న బయలుదేరారు, ఈ రోజుకి yuvagalam మీటింగ్ వద్ద ప్రాంగణానికి చేరుకున్నారు. అయితే ఇద్దరు కూడా అక్కడ జనసేన టీడీపీ పొత్తు కలిసింది కనుక అందుకే మేము కూడా కలిసి అక్కడ నుంచి ప్రయాణం చేసామని చెప్పి అంటున్నారు. yuvagalam ప్రాంగణంలో నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.